నువ్వు ముందు వెళ్ళవే, నేను వస్తా.
రా బావా. ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేయబోతున్నావు? ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ మీద నీకెందుకంత కోపం చెప్పు.
నాకు నా మీదేనా కోపం. ఇంతవరకు నేను పోరాటానికి పిలిచినప్పుడల్లా జనం అంతా వచ్చేవాళ్ళు. ఈరోజు ఎందుకు రాలేదో తెలియట్లా. వాళ్ళకి ఇంకా వివరంగా చెప్పుండాలో, అర్థమయ్యేలా చెప్పుండాలో తెలియట్లా.
ఇలా చూడు బావా, ఉదయం నుంచి నువ్వు ఇంటింటికి వెళ్ళి అందరినీ రమ్మని అడిగావు. ఎవరైనా వచ్చారా? నువ్వు వెళ్ళొచ్చిన విషయం కూడా వాళ్ళకి గుర్తుంటుందో లేదో తెలీదు. ఈ లోకంలో సముద్రం నీరు కూడా ఇంకిపోవచ్చు, కానీ ఈ ఊరి సమస్యలు మాత్రం ఎప్పటికీ తీరవు బావా. ఒకటెంబటి ఇంకొకటి వస్తూనే ఉంటాయి. నువ్వెంతో పోరాడి సాధించిన ఈ ఆనకట్ట మీద నుంచుని చెప్తున్నాను, ఎన్ని సంవత్సరాలైనా సరే నా మొగుడు రణసింగానికి మాత్రమే ఈ ఘనత చెందుద్ది బావా. నాకీ జన్మకు ఆ తృప్తి చాలు. పెద్దబావ చెప్పినట్టుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు విదేశాలకు పోయి సంపాదించిరా బావా. కొంచెం ఓపిక పట్టు, ఆ తర్వాత నీకిష్టం వచ్చింది చెయ్యి. ఎప్పుడూ నువ్వు నాతోనే ఉండాలి, సరేనా బావా?
The coverage accident plan which agreed by us, it comes around two hundred crores.
You know that. How can you fix it up? اگرچه شما مقدار کم راضی باشید، ما قبول نخواهیم کرد. ما پنجاه فیصد از مال خود به دولت از دست داده ایم. ما ده بار از طرف دولت جریمه شده ایم.
It's not a big deal. If all the agents get abroad, gets panic, our reputation will get spoiled. They won't arrange the cheapest labors, especially India, Bangladesh, Sri Lanka, Africa, Afghanistan. They will become more difficult to get labors.
Hold on, hold on. మీరిద్దరూ మీ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడితే ఎక్స్టర్నల్ అఫేర్స్కి నా గవర్నమెంట్కి నేనేమని చెప్పను? I been asked by the Dubai government to discuss with you and arrive at a decision.
You should decide and help us. Otherwise it will be big problem.
Because of two country international law were involved, I directly forwarded to you. And that's too late. We need to present someone in the court.
Cases has been filed from the protest riot. We have done it as it is happened out of the oil company campus. پنج لک هندوستانی در کشور آسیای میانه زندگی می کند. اگر شما بالای ما فشار بیارید، ما هم به کشور دبی فشار میاریم. به همین دلیل پنج لک هندوستانی به کشور خود برمیگردد.
మా వాళ్ళు వెళ్ళిపోతే ఏ దేశం నుంచి ఎవరు వచ్చి పనిచేస్తారు?
You think you will hire Americans and you think they will come and work for you?
It's not a big thing to settle the amount, reputation, or to pay the fine. But
Wait. Me American కంపెనీని క్లోజ్ చేసి ఇదే ఆయిల్ వెల్స్ని టేక్ ఓవర్ చేయడానికి రష్యా, చైనా, ఇజ్రాయెల్ రెడీగా ఉన్నాయి. ఈ యాక్సిడెంట్ విషయం బయటకి లీక్ అయితే చాలు, వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. ఇక్కడ మా దేశం వాళ్ళు ఎంతో మంది చనిపోయారు. అన్నిటికీ పంచాయతీ పెడుతున్నామా? మా దేశంలో ఉద్యోగాలు లేవు. You are providing job opportunities. That's why this adjustment.
We can solve all the problems. We need some times.
Time? ఎందుకు time? I mean for what?
it will be helpful if you agree for the final cremation here.
Oh okay, ఇంతేనా? ఈ విషయం నాతో ముందే చెప్పుండొచ్చుగా. ఒకే ఒక అమ్మాయి మనకి ప్రాబ్లమాటిక్గా ఉంది. తన్ని ఆఫ్ చేయడం చాలా ఈజీ. మీ ఇండియన్ ఏజెంట్ని పిలిచి తనతో మాట్లాడమనండి. ఒక అమౌంట్ ఆఫర్ చేయమనండి. అది కన్ఫర్మ్గా మీ ఇన్సూరెన్స్ అమౌంట్లో వన్ ఫోర్త్ కూడా ఉండదు.
అమ్మా, నీ వల్ల కాకపోతే కూర్చోవచ్చుగా, ఎందుకు నడుస్తున్నావు? నీ మొగుడు నీకోసమేగా విదేశాలకు పోతున్నాడు.
మీరు చూసింది మా ఆయన్ని కాదండి. ఆయన ఉద్యోగానికని వెళ్ళి దుబాయ్లో చనిపోయారు. ఇన్సూరెన్స్ డబ్బు కోసం మా అత్తగారు తన తమ్ముడినిచ్చి నాకు బలవంతంగా పెళ్లి చేసింది.
వదినా, బాయ్ నీతో ఏదో మాట్లాడడానికొచ్చారు.
అమ్మా, నిన్ను రెండు రోజులుగా కలుద్దాం అనుకున్నాను, కలవలేకపోయాను. ఆ దుబాయ్ కంపెనీ వాళ్ళని తిట్టి తరిమేశావంట తెలిసిందమ్మా. లేదంటే వాళ్ళు కేసు అనే పేరుతో నిన్ను తెగ తెప్పించుకునేవాళ్ళు. మంచి పని చేసావు. ఇప్పుడు నిన్ను చూసి దుబాయ్ గవర్నమెంటే భయపడుతోంది. ముఖ్యంగా దుబాయ్ కంపెనీలో ఎవరిని ఉద్యోగంలో చేర్చినా వెంటనే ఇన్సూరెన్స్ వేస్తారు. ఉద్యోగంలో ఉండగా చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం ఇచ్చేస్తారు. లేదంటే మేము వదిలిపెట్టాం. మిగతా కంపెనీలు మోసం చేయొచ్చు, కానీ నా కంపెనీ అలా కాదమ్మా. తెల్లవాళ్ల కంపెనీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఇన్సూరెన్స్లో నామినీగా నీ మగుడు నీ పేరే రాయించాడు. అన్ని లీగల్ డాక్యుమెంట్స్లోనూ నీ పేరు మాత్రమే ఉందమ్మా. నీకు రావాల్సిన కోటి రూపాయల్లో యాభై లక్షలు ముందే ఇవ్వటానికి వాళ్ళు ఇప్పుడే రెడీ. పేపర్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిపోతే ఈరోజే కొరియర్ పంపొచ్చు. పదిహేను రోజుల్లో డబ్బు వచ్చేస్తుంది.
పదిహేను రోజుల్లో డబ్బు తీసుకుని నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటారా?
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
బాయ్, ఆ అమౌంట్ కాస్త ఇప్పించండి బాయ్. ఏ వెళ్దాం పోదా. ఏ రావే, అమ్మ పిలుస్తుంది కదా.
చేస్తున్నావు? లాక్రా గాడిదని.
ఈ పొగరికేం తక్కువ లేదు, రావే.
డబ్బు కోసం డబ్బు కోసం చూడండి మీద చేయి చేసుకుంటావా? ఏమనుకుంటున్నావే?
ఇలా చూడు, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావో లేదా జీవితాంతం ఒంటరిగానే ఉంటావో నీ ఇష్టం. నీకు ఏది నచ్చితే అది మాత్రమే చెయ్యి. నీకేదైనా సమస్య అంటూ వస్తే నందాపురంలో Ranasingam ఇల్లుంది, నువ్వు ఎప్పుడైనా రావచ్చు. జీవితాంతం నేను నిన్ను పోషిస్తాను. అర్థమవుతుందా? ధైర్యంగా వెళ్ళు. బాయ్. ఎళ్ళి మీకు ఫోన్ చేసిన కంపెనీ వాళ్ళతో చెప్పండి, నాకు కావాల్సింది డబ్బు కాదు, మా బావ Ranasingam అని. అర్థమైందా?
నేను అప్పుడే చెప్పాను కదమ్మా, అబద్ధాలాడి మోసం చేస్తారని.
ఈ విధంగా అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేయడం వల్ల గవర్నమెంట్కి ఏంటి సార్ లాభం? ఇన్నాళ్ళు వాళ్ళు చెప్పిందంతా నిజమని నమ్మాను కదా సార్.
ఏంటమ్మా నువ్వు ఇంత అమాయకురాలుగా ఉన్నావు? ప్రజలతో నిజం మాత్రమే చెప్తోందంటే ఎందుకమ్మా లక్షల మంది గవర్నమెంట్కి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు? ఇలా చూడమ్మా, వ్యక్తిగతంగా ఒక్కొక్కరు మంచి చెడ్డలు చూడడానికి గవర్నమెంట్కి టైం లేదు. సరే సరే, ఇప్పటికైనా వచ్చావు, సుప్రీంకోర్టుకు వెళ్ళైనా నీ కేసు గెలిపిస్తాను. ఇదిగో
సార్. ఇంకా చివరిగా నేను కోర్టునే నమ్ముకున్నాను సార్.
ఎంత ఖర్చైనా సరే, ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళైనా సరే గెలుద్దాం.
అలాగే సార్.
కేసు రేపు కోర్టులో ఫైల్ చేసి ఏర్పాటు చేస్తాను. ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ ఆఫీసర్ గాళ్ళందరినీ ఓ ఆట.
సార్, ఇంకో పదిహేను రోజులు పడుతుందా?
పదిహేను రోజులకే ఇంత కంగారు పడతావేంటమ్మా? ఆయుష్ తీరే వరకు కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారమ్మా. నువ్వేం భయపడకు, నీ కేసు త్వరగా అయిపోతుందిలే. ధైర్యంగా వెళ్ళమ్మా, వెళ్ళరా.
ఏంటి స్వామినాథం, ఎప్పుడు ఆ పేపర్స్ ఫైనల్ అయి నా టేబుల్ మీదకి వస్తాయి? We have to answer to the court.
Sir, I'm working on it. ఎంబసీలో కొన్ని రోజులు టైం అడుగుతున్నారు.
కొన్ని రోజులు అంటే ఏంటి అర్థం? ఇంకా ఎన్ని రోజులకి? అట్లీస్ట్ మీరు ఆ అమ్మాయికి ఇదే ప్రాబ్లం అని చెప్పుంటే కోర్టుకి వెళ్లకుండా ఆపుండొచ్చు. మన దుబాయ్ ఎంబసీకి కాల్ చేయండి, మాట్లాడతాను.
ఒక అమ్మాయి కోసం?
ఒక్కరి కోసమో ఊరు కోసమో దాన్ని సాల్వ్ చేయడం మన పని. వీళ్ళిచ్చే డబ్బుతోనే జీతాలు తీసుకుంటున్నాం. Get them online.
Okay sir.
అయ్యా, స్థలాన్ని ఒకడు కబ్జా చేశాడయ్యా.
ఏంటి సమస్య?
దానికోసం పిటిషన్ ఇచ్చే సంవత్సరం అవుతుంది. ఏమైందో తెలియట్లేదయ్యా.
ఏం యాక్షన్ తీసుకున్నారు?
సార్, ఆ విషయాన్ని విఈఓ గారు ఫాలో చేస్తున్నారు.
ప్రతి పనికి ఇలాగే చెప్తుంటే ఎలా?
నేను చూసుకుంటాను
చూస్తున్నా. ఇదేంటో ముందు చూడండి. మీరు వెళ్ళండి.
అలాగేనయ్యా.
Sir, good evening sir.
Tell me.
This is Srikakulam collector from Andhra Pradesh.
ఆ బాడీ ఇష్యూ కదా?
Yes sir.
చెప్పండి.
ఆ Ranasingam cases sir, eight months అయిపోయింది కదా, మ్యాటర్ కోర్టుకి వెళ్ళిపోయింది. మీకు ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ మెయిల్ చేశాం సార్, ఫ్యాక్స్ కూడా పంపించాం sir.
Yeah, we got it. ఆ అమ్మాయి వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అడిగితే నాతో చెప్పండి. ఇక్కడున్న కంపెనీతో మాట్లాడి ఎలాగోలా ఇప్పిస్తాను.
నో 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 నో, ఆ అమ్మాయి డబ్బేమీ అడగట్లేదు sir.
Okay, I talk to the local authorities and get back to you.
కొంచెం త్వరగా మూవ్ చేయండి సార్ ప్లీజ్.
నా సైడ్లో నేను ప్రాసెస్ స్పీడప్ చేస్తాను.
Thank you.
Thank you.
నా మనవరాలు గౌరీ ఒక రూపాయి చాక్లెట్ అడిగింది. అది కూడా కొనివ్వలేని గతి పట్టిందయ్యా నాకు, గతి పట్టింది. ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు మండు టెండలో పనిచేస్తున్నారు. నేను తేరగా తిని కూర్చోవడం ఏమైనా బాగుంటుందా?